నమస్కారం ముధోల్ నియోజకవర్గం ప్రజలారా. ఏదైతే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ సమాజానికి చెందిన యువతి యువకులకు సరైన మార్గదర్శకం లేక, చదువు లేక, వాళ్ళకు చెప్పేవాళ్ళు లేక గ్రామాలలో చేనుల పని చేసుకుంటూ, గొర్రెలు కాస్తూ, బర్రెలు కాస్తూ వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. ఇప్పటికన్నా ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైంది. ఇప్పటికన్నా మన మాదిగ సమాజంలో ఉన్నటువంటి యువతి యువకులు సరైన మార్గంలో నడుస్తూ ఈ సమాజానికి మార్గదర్శకం చేస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ నెల ఇరవై ఆరవ డేట్ రోజు భైంసాపట్నంలోని ఆర్జెడ్ ఫంక్షన్ హాల్లో ఏ విధంగా చదువుకోవాలి, చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు రావడానికి ఏ చదువు చదువుకోవాలి, అమెరికా వెళ్ళాలంటే ఏం చేయాలి, అమెరికా వెళ్ళడానికి ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వాలంటే దానికోసం ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, ఎంబీబీఎస్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఇంజనీరింగ్ కోసం ఏ చదువులు చదువుకుంటే ఇంజనీర్ అవుతారు, అంతేకాకుండా గవర్నమెంట్ టీచర్ కానీ డాక్టర్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు ఒకవేళ రాణించాలంటే దానికోసం ఏం చేయాలో ఆ దాని గురించి అవగాహన కల్పించడానికి మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్జర్ ఫంక్షన్ హాల్లో retired forest department senior assistant గారు గంగాధర్ సార్ గారు గాయక్వాడ్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు ఖచ్చితంగా ఈ అమూల్యమైనటువంటి మోటివేషన్ క్లాస్ను విని మీ జీవితాలను చేంజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇలాంటి ఈ మోటివేషన్ క్లాసెస్ లక్షల రూపాయలు పెట్టినా కూడా దొరకని సందర్భం. అట్లాంటిది మనకు ఉచితంగా గాయక్వాడ్ గంగాధర్ సార్ గారు తన వంతు సాయంగా ఈ మాదిగ సమాజంలో ఉన్నటువంటి యువతి యువకులకు యువకులకు ఫ్యూచర్లో బాగు చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఆరవ డేట్ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి గాను మన హైదరాబాద్ నుంచి వక్తలు కూడా వస్తున్నారు. ముఖ్య వక్తగా మనకు ఏదైతే మంద దేవేంద్ర ప్రసాద్ గారు మోటివేషన్, అదేవిధంగా ప్రొఫెసర్ గారు మంచి సమాజంలో అవగాహన కలిగినటువంటి వక్త, అదేవిధంగా సుందిల్ల రమేష్ గారు దాదాపు ఇతనికి ఒక పది డిగ్రీలు ఉంటాయి, పిహెచ్డి చేసినటువంటి మంచి వక్త, అదేవిధంగా మోటివేషన్ స్పీకరు. అంతేకాకుండా ఇలా మనకు స్పెషల్లీ ఏదైతే మనకు వ్యక్తిత్వ వికాసం, ఒక వ్యక్తి తను ఆలోచించే విధానం ఏ విధంగా ఉంటుందో చూసి చెప్పగలిగే కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వ్యక్తిత్వ వికాసం పైన కూడా అవగాహన సదస్సు కల్పిస్తారు. అంతేకాకుండా అతనికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఎంబీబీఎస్ ఎండి డాక్టర్ డాక్టర్ గారు అయినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉస్మానియా హాస్పిటల్లో వర్క్ చేస్తారు. శోభాశ్రీ మేడం గారు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. భూమన యాదవ్ గారు కూడా మంచి ఎస్క్యూటిఎస్ ఈ సంఘానికి జిల్లా అధ్యక్షులు, మోటివేషన్ స్పీకర్ కూడా సార్ కూడా మంచి డిగ్రీలతో కూడినటువంటి నైపుణ్యం కలిగినటువంటి ఉపాధ్యాయులు. వీళ్ళందరి చేత మనం ఏదైతే ఈ మోటివేషన్ క్లాసెస్ ను వింటున్నాం, అంతేకాకుండా మన లోకంలో ఉన్నటువంటి కొందరు ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు.
కత్తి నాగరావు.
అందులో నుంచి మన ఏదైతే కత్తి నాగరావు సార్ గారు కూడా మంచి వక్త, గ్రామ గ్రామన పల్లె పల్లెన తిరిగి ఈ పిల్లలకు కానీ చదువు గురించి కానీ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కోసం మంచిగా ప్రిపేర్ అవ్వడానికి పిల్లలకు మోటివేషన్ చేస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ సార్ గారు కూడా పాల్గొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఆరో డేట్ రోజు పాల్గొనే అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మధ్యాహ్నం లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి మార్నింగ్ తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ క్లాసులు విని మీ జీవితాలను బాగు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం మాదిగ మిత్రులందరికీ, మాదిగ సహోదరులందరికీ, మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఒక విన్నపం. మన జాతి మనుగడ సాధించాలంటే మనం బాగా చదువుకోవాలి. ఇప్పటి వరకే చాలా నష్టపోయినాం, ఎవరినో నిందించడం కాదు. మనం బాగుపడాలంటే మనమే చదువుకోవాలి. చదువుకోవటానికి కావాల్సినటువంటి పరిస్థితులు, మనం ఎలా చదువుకోవాలి, మనం ఉద్యోగం ఎలా సంపాదించాలి అనేటువంటి అనేక విషయాలపైన మన జాతి మేలు కోరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా మీ పిల్లల్ని తీసుకొని మీరు కనీసం సెవెంత్ ఆ పైన చదివిన విద్యార్థి అర్హత కలిగిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి మీ జీవితాన్ని బాగు చేసుకుంటారని కోరుకుంటున్నాము. అందరూ ఇందులో ఎటువంటి రాజకీయాలు కానీ, ఎటువంటి స్వార్థం కానీ లేని నిస్వార్థమైనటువంటి జాతికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. దయచేసి అందరూ వచ్చి మీ భవిష్యత్తును మార్చుకుంటారు.